హాయ్ అండి, నేను మీ మమత. ఈరోజు నేను మీకు అధిగమిస్తేనే జయం అనే చిన్న మోటివేషనల్ స్టోరీ చెప్పబోతున్నాను. అది భయం అనేది ప్రతి ప్రాణికి సహజం. మనుషుల్లో మాత్రం చీకటి భయంతో మొదలుపెట్టి మరణ భయం వరకు స్థాయి భేదాలతో ఎన్నో రకాలుగా ఉంటుంది. తిరస్కృతి భయం మనసులోని మాటను చెప్పనీయదు. శత్రు భయం కంటికి కనుకు రానివ్వదు. దండన భయం అబద్ధమాడిస్తుంది, తప్పుల మీద తప్పులు చేయిస్తూ తప్పుడు మార్గం పట్టిస్తుంది. అందుకే జీవనశైలిని ప్రభావితం చేసే ఈ భయాన్ని ప్రతికూల భావోద్వేగంగా పరిగణిస్తారు. నిజానికి భయం ఒక సంక్లిష్ట భావోద్వేగం. పలు దుఃఖాలకు, కష్టాలకు మూలమదే. రాబోయే విపత్తుల పట్ల అప్రమత్తులను చేసేది కూడా భయమే. దానికి వ్యక్తుల స్పందన పరిస్థితులపై, వారి వ్యక్తిత్వాలపై ఆధారపడి ఉంటుంది. భయం వల్ల అనుకూల ఫలితాలు ఉంటాయి. నైతిక విలువలను పాటించేవాణ్ణి నిందాభయం మాట తప్పనీయదు, తప్పు చేయనీయదు. మనుషులకు భయభక్తులు ఉండాలంటారు. అంటే చేసే పనిలో నిబద్ధత, పెద్దల పట్ల చూపాల్సిన వినయ విధేయతలు. మనిషికి భయం లేకపోతే విచ్చలవిడితనం పెచ్చిల్లుతుంది. మంచి మాట పనిచేయని చోట దండన భయమే మనిషిని క్రమశిక్షణలో ఉంచుతుంది, నేర ప్రవృత్తికి కళ్ళెం వేస్తుంది. చాలా భయాలకు కారణం అజ్ఞానం, అవగాహన లోపాలే. ఊహాజనిత భయాలు వయసు, అనుభవం పెరిగిన కొద్దీ మాయమైపోతాయి. ప్రాణాలకు హాని కలుగుతుందేమో, ఆత్మీయులు ఎప్పుడు దూరమవుతారో అనే భయాలు మాత్రం కొందరిని వెంటాడుతూనే ఉంటాయి. ప్రేమానుబంధాలు పెనవేసుకొని ఉన్నప్పుడు భయం వాటికి క్రీనీడలా ఉంటుంది. ఏది శాశ్వతం కాదన్న వైరాగ్య జీవితమే దానికి విరుగుడు. నిజానికి లోకంలో భయం లేని వ్యక్తి కానీ విషయం కానీ ఉండవంటారు భర్తృహరి. భోగికి రోగంతో, బలవంతుడికి శత్రువుతో, సదాచారికి అనాచారంతో, శాస్త్రం తెలిసిన వాడికి వితండవాదులతో, సజ్జనులకు దుర్జనులతో ఇలా భయం ఎప్పుడూ వెన్నంటే ఉంటుంది. ఆఖరికి కోరికలకు, బంధాలకు అతీతులైన యోగులు, జ్ఞానులు కూడా ఎక్కడ మోహమనే మాయ కమ్ముతుందోనని భయపడుతూనే ఉంటారు. వేటికి భయపడాలి, వేటికి భయపడకూడదో తెలుసుకుని మసులుకోవడమే వివేకం. సమస్యల నుంచి తప్పించుకుని పారిపోయేవాడు ఎప్పటికీ ఎక్కడా విజయం సాధించలేడు. భయపడినంతకాలం పిరికితనం వేట కుక్కలా వెంటాడుతూనే ఉంటుంది. ఎదురు తిరిగితే వీధి కుక్కలా తోక ముడుస్తుంది. ధర్మాన్ని, సత్యాన్ని నమ్మిన వాళ్ళు దేనికి భయపడరు, ఒక్క అధర్మానికి, అసత్యానికి తప్ప. ధర్మబద్ధమైన జీవితంలో కష్టాలు, నష్టాలు, ఆపదలు, దుఃఖాలు వేటినైనా అధిగమించగలననే నమ్మకం ఉండాలి.
ఆ విశ్వాసమే సర్వభయ నివారిణి. దానికి మానసిక దృఢత్వం, ధైర్యం, సహనం, సంసిద్ధత అవసరం. అవి ఒకరు చెబితే రావు. ఎవరికి వారు స్వయంగా సాధించాలి. అనునిత్యం అభద్రతాభావంతో బతికే బతుకు పరిపూర్ణమైనది కాదు. భయాన్ని అధిగమించినప్పుడే జయమైనా, జీవితమైనా. ఇదండి అధిగమిస్తేనే జయం అనే చిన్న moral story. Thanks for watching. Subscribe for more videos. Thank you. Thank you so much అండి. బాయ్.